సిగాచి ఫ్యాక్టరీ దగ్గర తమ వారి ఆచూకీ కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. తెలంగాణ సర్కార్ తమకు అండగా నిలుస్తోందన్నారు. ఏపీకి చెందిన 8 మంది కార్మికులు మృతి చెందగా ఇప్పటి వరకు అధికారులు రాలేదన్నారు. తమ వారికి ఏమైందో ఏపీ అధికారులు పట్టించుకోలేదన్నారు.
సిగాచి పరిశ్రమ వద్దకు గత 5 రోజులుగా వారి బంధువులు, ఆచూకీ తెలియని కార్మికుల బంధువులు తిరుగుతూ ఉన్నారు. శ్రీకాకుళం నుంచి వచ్చిన వీరు ఉన్నారు, వీరితో మాట్లాడదాం. చెప్పండి, ఏమంటున్నారు అధికారులు? మీరు ఇప్పుడు అడిగినరా వీళ్ళతో? మీరు
గత సోమవారం సంభవించిన దుర్ఘటనలో మా తమ్ముడైనటువంటి వెంకటేష్ ఇంకా మిస్సింగ్ లిస్టులోనే ఉంది. నేము ఇంతవరకు మాకు బాడీ అనేది ఐడెంటిఫై కాలేదు, ఎటువంటి ట్రేసెస్ కూడా లభించలేదు. గత 4 రోజుల క్రితం మేము DNA samples కూడా ఇచ్చాం, రిజల్ట్స్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా అధికారులను అడుగుతుంటే ఇంకా DNA ఇంకా అన్ఐడెంటిఫైడ్ బాడీస్ ఉన్నాయి, అవి రావాలి, అవి వచ్చినాక మీ బాడీ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్తున్నారు. కానీ ఆ బాడీ ఎక్కడ ఉందో లోపల ఉందో ఏమీ మాకు అర్థం కావట్లేదు. దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నామండి.
శిథిలాలు తొలగించినామని చెప్తున్నారా? రెవెన్యూ అధికారులు ఏమని చెప్తున్నారు?
శిథిలాలు ఇంకా తొలగిస్తున్నాం, ఇంకా వర్క్ జరుగుతుంది, ఇంకా ట్రేస్ చేస్తున్నామనే చెప్తున్నారండి.
ఎంతమంది వచ్చారు మీరు శ్రీకాకుళం నుంచి?
మేము శ్రీకాకుళం జిల్లా జీసీగడ మండలం పాలకండ్యం గ్రామం నుండి ఎంఎస్సి చదువుకొని ఇక్కడికి వచ్చి 4 సంవత్సరాల్లో ఇదే కంపెనీలో ఉంటున్నాను సార్. ఇదే కంపెనీలో ఉంటుండగా మొన్న సోమవారం బ్లాస్ట్ అయింది. ఆదివారం నాడు రాత్రి మాట్లాడాడు సార్, నేను 5-6 రోజుల్లో వస్తాననేసి, రిజర్వేషన్ కూడా చేసుకున్నాను, 5-6 రోజుల్లో నేను వస్తాననేసి మాట్లాడాడు. తెల్లవారి టీవీ న్యూస్ చూసేటప్పటికి సిగాచి కంపెనీ బ్లాస్ట్ అయిందనేసి టీవీలో చూశాను. మా బంధువులకు అందరికీ ఫోన్ చేశాను. అక్కడి నుండి హోటాహోటాగా వస్తే అక్కడి నుండి ఇదిగా అవుతుంది అదిగా అవుతుంది అంటున్నారు. కానీ ఇప్పటికీ మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి.
మీ అబ్బాయి ఏమంటున్నారు ఇప్పుడు?
మా అబ్బాయి
కలెక్టర్ కానీ ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు? బాధితులతో కలెక్టర్ కానీ రెవెన్యూ అధికారులు మాట్లాడుతున్నారా?
ఏం మాట్లాడలేదు సార్ ఇప్పుడు.
మరి ఎవరు మిమ్మల్ని అంటే ఎక్కడ కూర్చోబెడుతున్నారు? ఎవరు
కంపెనీ దగ్గర అయితే లయాక పోలీస్ స్టేషన్ అక్కడ ఐలా కంపెనీ దగ్గర పెడుతున్నారు సార్.
ఏమని చెప్తున్నారు రోజు సమాధానం ఏమని చెప్తున్నారు?
ఇక వస్తాయి ఇంకొస్తాయి ఇంకొన్నాయి అని అంటున్నారు సార్. ఇంకా ఎస్సీ గారు చెప్పారు సార్, ఎస్సీ గారు చెప్తున్నారు ఇంకొన్నాయి అవుతున్నాయి అనేసి.
ఎవరు మీకు రెస్పాన్స్ ఎవరున్నారు?
తెలంగాణ గవర్నమెంట్ మాత్రం బాగా సపోర్ట్ ఇస్తుంది. కానీ మా బాగా దురదృష్టం ఏంటో తెలియదు సార్, ఇంకా రావట్లేదు. ఇంకా మా అబ్బాయి బాడీ అన్యాయం అయితే జరగదని చెప్తున్నారు, కానీ న్యాయం అయితే ఇప్పుడు ఖచ్చితంగా జరగలేదు సార్.
ఏమని చెప్పిండు కంపెనీ గురించి? ఎట్లా పని?
చేస్తున్నది సీనియర్ కెమిస్ట్, క్వాలిటీ అనాలిసిస్లో లాస్ట్ 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాడు. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 6 o'clock షిఫ్ట్కి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి 6 o'clock షిఫ్ట్కి జరిగింది. మేము న్యూస్ ఛానల్స్లో 9:30 10 కల్లా చూస్తే ఇలాగ బ్లాస్ట్ అయిందని తెలుసుకొని అక్కడ శ్రీకాకుళం డిస్టిక్ నుంచి మేము అదే రోజు బయలుదేరి ఇక్కడికి ఎర్లీ మార్నింగ్ రావడం జరిగింది పటాన్ చెరువు దగ్గరికి. ఆ రోజు ఎప్పుడైతే మంగళవారం ఎర్లీ మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు స్టిల్ ట్రేస్ అవుట్ అవ్వలేదు. వెతుకుతూనే ఉన్నాం, హాస్పిటల్ దగ్గర వెతుకుతున్నాం, ఫ్యాక్టరీ దగ్గర వెతుకుతున్నాం, అక్కడ షెల్టర్ ఇచ్చారు ఐల దగ్గర, అక్కడ వెతుకుతున్నాం. ఇప్పుడు వరకు కూడా ఆల్రెడీ బ్లడ్ శాంపిల్స్ కూడా ఇచ్చాము డిఎన్ఏకి. ఇక్కడ ఉన్న 17 బాడీల్లో దేంతో కూడా మ్యాచ్ అవ్వలేదు. ఇప్పుడు కూడా రిపోర్ట్స్ రాలేదు. వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్ నుంచి అయితే సపోర్ట్ ఉంది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే వెయిట్ చేయండి సార్, ఇంకా ఉన్నాయి వెతుకుతాం అంటున్నారు. మా బాధాకరం, మా దురదృష్టం ఏంటంటే మా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు వరకు 8 మంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి చనిపోయారు. ఒక్కరు కూడా కనీసం డిపార్ట్మెంట్ నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి కానీ, లేబర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఒక్కరు కూడా స్పందించలేదు. ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన పాపాన లేదు. వాళ్ళు మిగతా రాష్ట్రాలు ఒడిశా నుంచి జాయింట్ కలెక్టర్ వచ్చారు, లేబర్ డిపార్ట్మెంట్ వచ్చింది, బీహార్ నుంచి వచ్చారు, జార్ఖండ్ నుంచి వచ్చారు, యూపీ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారు. కనీసం మాకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి సంఘీభావం కూడా తెలపడానికి ఇప్పుడు వరకు ఎన్ని న్యూస్ ఛానల్స్లో మేము లైవ్ ఇస్తున్నాం, కనీసం పట్టించుకునే పాపాన లేదు. చాలా బాధాకరం సార్ ఇది. మా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఇలా జరగడం, గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వకపోవడం చాలా బాధాకరం. మిగతా స్టేట్స్ వాళ్ళు ఎక్కడెక్కడో బీహార్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ ఆ రాష్ట్రాల నుంచి వచ్చి రెస్పాండ్ అవుతున్నారు. వాళ్ళ యంత్రాంగం అంతా రెస్పాండ్ అయ్యి దగ్గరుండి తీసుకెళ్తున్నారు. నిన్న ఒడిశా నుంచి జాయింట్ కలెక్టర్ గారు, వాళ్ళ లేబర్ డిపార్ట్మెంట్ 10 మంది వచ్చారు ఇక్కడికి. వాళ్ళు ఎవరు ఎక్కడెక్కడ ఉన్నారు అని ట్రేస్ చేసి మరి వాళ్ళని ఎతికి వాళ్ళ ప్రభుత్వ ఖర్చులతోనే వాళ్ళని తీసుకెళ్తున్నారు. మాకు అదేం అవసరం లేదు. జస్ట్ మీ గవర్నమెంట్ నుంచి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి కనీసం మినిమం రెస్పాన్స్ ఇలా జరిగింది 8 మందికి. రాజమండ్రి నుంచి ఒక అమ్మాయి 2 months అవుతుంది జాయిన్ అయ్యి, ఆ అమ్మాయి చనిపోయింది. అమ్మాయి బాడీ ట్రేస్ అయింది, తీసుకెళ్ళిపోయారు. బొబ్బిలి, నెక్స్ట్ ప్రకాశం, కర్నూలు, కడప, ఇలా మొత్తం ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే 8 మంది, టోటల్గా 8 మంది చనిపోయారు ఇక్కడ. ఇప్పుడు వరకు కూడా కనీసం పక్క రాష్ట్రంలో ఉన్నాం మనం, ఎక్కడ కువైట్లోనో, దుబాయ్లోనో, అబుదాబీలోనో, గల్ఫ్ దేశాల్లో లేము. ఎక్కడో గల్ఫ్ దేశాల్లో ఉన్నది లోకేష్ గారు ఐడెంటిఫై చేసి వాడిని అక్కడ బాధపడుతుందని చెప్పి తీసుకొచ్చారు. అలాంటిది పక్క రాష్ట్రంలో ఉన్న మేము పక్క రాష్ట్రంలో పక్క బార్డర్ పక్కనే ఉన్నాం, కనీస స్పందన లేదు సార్ వాళ్ళ నుంచి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి. అది మా దురదృష్టకరం, మా బాధాకరం.
సో ఆయన బిలాంగింగ్స్ కానీ ఏం దొరకలేదు, ఇంకా ఆయన వస్తువులు కానీ.
ఏం దొరకలేదు సార్ ఇప్పుడు వరకు కూడా ఏమీ దొరకలేదు. ఆ బ్యాగ్ కూడా, ఆ బ్యాగ్లో లైసెన్సు, నెక్స్ట్ ఐడి కార్డు అన్నీ ఉంటాయి సార్. ఆ బ్యాగ్ కూడా క్యూఏ క్వాలిటీ అనాలిసిస్ డిపార్ట్మెంట్తోనే తనతోనే తీసుకెళ్ళిపోతాడు. ఆ బ్యాగ్ తనకు సంబంధించిన సామాన్లు ఒక్కటి కూడా ఇప్పుడు వరకు ట్రేస్ అవ్వలేదు సార్.
డెడ్ బాడీస్ డిఎన్ఏతో మ్యాచ్ అయిన వారి బంధువులకు ఆ డెడ్ బాడీస్ని అప్పగించారు. కానీ ఇంకొక 7 డెడ్ బాడీస్ మొత్తం గుర్తుపట్టలేని స్థితిలో ఉండడం, డిఎన్ఏ మ్యాచ్ కాకపోవడంతో వారికి అప్పగించారు. ఇంకా ఆ డెడ్ బాడీస్ ఇంకా మార్చులోనే ఉన్నాయి. మిగతా 9 మంది మాత్రం ఇంకా శిథిలాల కింద ఉందా, సో తొలగించారా, దానిపైన క్లారిటీ ఇవ్వడం లేదని అధికారులు క్లారిటీ ఇవ్వడం లేదు. మరోవైపు ఇంకా బాధిత కుటుంబ సభ్యులు మాత్రం ఇక్కడికే చేరుకొని ఇక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు. చాలా వరకు తమ వారి కోసం జాడ దొరుకుతుందేమో అని ఆశగా ఎదురు చూస్తున్నారు. కెమెరామెన్ రాజుతో శ్రీధర్ సిగాచి నుండి.